World Stroke Day సందర్భంగా ప్రజలందరికీ కూడా వాటి యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ కార్యక్రమంలో భాగంగా అసలు స్ట్రోక్ అంటే ఏంటి, ఎలా వస్తుంది, దాని యొక్క సిమ్టమ్స్ ఏంటి, ట్రీట్మెంట్ ఏంటి, తదుపరి రీహాబిలిటేషన్ అంటే ఏంటి అనేది చెప్తున్నాను. స్ట్రోక్ అంటే ఏంటంటే మెదడుకి సప్లై చేసే రక్తనాళాల్లో బ్లాక్ కానీ లేదా రప్చర్ అయిపోయి హెమరేజ్ అవటాన్ని స్ట్రోక్ అంటాం. దీని యొక్క సిమ్టమ్స్ ఏంటి అంటే ఎఫ్ఏఎస్టి అని ఉంటాయి. వాటిలో ఎఫ్ అంటే ఏంటంటే ఫేస్, ముఖంలో ఒక పక్కకి మూతి వంకర పోవటం కానీ లేకపోతే కన్ను మూత పట్టడం కానీ. ఏ అంటే ఏంటంటే ఆర్మ్స్, ఆర్మ్స్ అంటే ఏంటంటే కాలు కానీ చెయ్యి కానీ, ఈ రెండిట్లో ఏదన్నా వీక్నెస్ లాగా రావటం కానీ జరిగిన. ఎస్ అంటే స్పీచ్, మాటలో కానీ ఏమన్నా తేడా రావటం, మాట తత్తరగా రావటం కానీ నత్తిలాగా రావటం కానీ జరిగిన. టైము, వెంటనే నాలుగు గంటల లోపుల్లో ఈ సిమ్టమ్స్ ఉన్నవాళ్ళు నాలుగు గంటల లోపులో నియర్ బై హాస్పిటల్కి, న్యూరో సెంటర్కి వెళ్ళి వెంటనే దాన్ని డయాగ్నోస్ చేయించుకోవటం, తర్వాత దానికి సంబంధించిన ట్రీట్మెంట్ని ఇమీడియట్గా తీసుకోవటం అనేది ఈ ఎఫ్ఏఎస్టీ సిమ్టమ్స్ అండి. తర్వాత ట్రీట్మెంటు అయిపోయిన తర్వాత నెక్స్ట్ రీహాబిలిటేషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్, ఫిజియోథెరపీ అండ్ రీహాబిలిటేషన్. దానివల్ల కూడా పేషెంట్ చాలా ఫాస్ట్గా కోలుకుంటాడు. దీంతోపాటు రిస్క్ ఫ్యాక్టర్స్, అసలు ఎందుకు వస్తాయి ఇవి అనే దానికి కారణం ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్సు స్మోకింగు, alcohol, diabetes, hypertension, obesity and sedentary life style, వీటన్నిటి వలన కూడా స్ట్రోక్ వచ్చేటటువంటి అవకాశం ఉంది.